వినమ్ర ప్రణామాలతో, శుభాభినందనలతో అందించు అభినందన చందన మందారమాల. మందారమాల వచ్చిందా? ఓకే. విశ్వవైభవం వికాసం, నేనే విశ్వం నేనే అనంతం. గురుగారు, మీరు మన తెలుగు రాష్ట్రాల్లో మారుమూల గ్రామంలో జన్మించిన మీరు మా అదృష్టంగా గర్వంగా చెప్పగలను. మీ తల్లిదండ్రులకు పెట్టిన నామధేయం కృష్ణకుమార్. మీరు శ్రీ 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 మధుసూదన సరస్వతి గురుగారి వద్ద శిష్యునిగా ఆయన సాన్నిధ్యంలో అనేక విద్యలు, జ్యోతిషం, వాస్తు, మంత్ర, యంత్ర, తంత్ర, యక్షిని, గంధర్వ, అప్సర అనేక సిద్ధ విద్యలు అభ్యసించారు. ఆ సమయంలో శ్రీ శ్రీ మధుసూదన సరస్వతి గురువు గారు కృష్ణకుమార్గా ఉన్న నామధేయాన్ని అనంతకృష్ణ స్వామిని ఆశ్రమ నామధేయంగా మార్చారు. దీనికి చప్పట్లు కొట్టచ్చు. ఆ తర్వాత గురువారి ఆజ్ఞ మేరకు కాశీ మరియు హిమాలయాల్లో కఠోర సాధనలు చేశారు. కానీ ఇదంతా అనంతుల వారికి తృప్తినివ్వలేదు. అంటే ఎవరు అంటే మీకు అర్థమవుతుందా లేని ఒకసారి టెస్ట్ చేసి. మంత్రతంత్ర సాధన వలన సామాన్యుడికి సమాజానికి ఉపయోగం లేదని భావించిన మీరు ఇంకా ఏమైనా సాధించాలని శోధనలో భాగంగా కొన్నాళ్ళు మౌనం వహించిన మీరు వినిపించిన శబ్ద తరంగం డబ్బు, సంపద, ఐశ్వర్యం. ఇవి ఉంటే ప్రజలు బాగుంటారు, దేశం సుభిక్షంగా ఉంటుంది అని గురుగారి ఆజ్ఞ వరకు మరికొంత మెలకువలు నేర్చుకొని ఆచరించి ఆచరణలో పెట్టి ఆచార్యుడయ్యారు. మీ బోధనలు ఎంతోమందికి బాసటగా నిలిచి ఈరోజు ఐశ్వర్యవంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఎంతోమందిని ఆర్థికంగా చైతన్యపరుస్తున్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గురుగారు, యూట్యూబ్ ద్వారా మీరు మొట్టమొదటిసారిగా తెలుగులో విశ్వదర్శన శాస్త్రాన్ని పరిచయం చేసి డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే సబ్జెక్టు ఒకే ఛానల్లో గత 5 సంవత్సరాలుగా 500 పైగా ఎపిసోడ్ చేయడం ద్వారా లక్షలాది మందిని ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి చేర్చుకోవడానికి మార్గదర్శకులు మీరు. మీ ప్రతిభను సేవలను గుర్తించిన జీవా థియోలాజికల్ ఓపెన్ యూనివర్సిటీ చెన్నై వారిచే డాక్టరేట్ పురస్కారం అందుకున్నారు. వారికి కృతజ్ఞతలు. అలాగే అత్యంత ప్రతిష్టాత్మకమైన హైరేంజ్ వరల్డ్ రికార్డులో స్థానాన్ని సాధించి మొదటి వ్యక్తిగా మిమ్మల్ని వారి ప్రతినిధులచే ఫాదర్ ఆఫ్ మణిమంత్రగా నామకరణ చేసి వారు మీకు హైరేంజ్ వరల్డ్ రికార్డును, ప్రశంసా పత్రాన్ని, బంగారు పథకాన్ని అందించేందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ ఎంత గొప్ప విషయం అంటే నన్ను పోవడం కాదు, నన్ను పొగిడిన వారిని పోవడం అనేది రియల్ అప్రిషియేటివ్ సార్. అది రావాలి, అర్థమైందా? ఇతరులను పొగడడం వల్ల, ఇతరులు బాగుండాలనుకోవడం వల్ల, ఇతరులను ధనవంతులు చేయడం ద్వారా మనం ధనవంతులం అవుతాం మన సబ్జెక్ట్లో. అర్థమైందా? ఎప్పుడు నేనే బాగుండాలి, నేనే సంపాదించాలనే ఆలోచనలు ఎక్కడ కూడా ఉండకూడదు, ఓకేనా? ఇక్కడ ఇంకేం రాస్తారంటే ఇతరులకు నా గురించి ఎంత బాగా రాస్తాడు, ఇతరులకు ఏదైతే చెప్తారో అది ముందు ఆచరించేవాడు ఆచార్యుడు. నేనేమేం చెప్తున్నా అవన్నీ చేస్తున్నానా లేదని? దానాలు చేయమంటున్నాను, చేస్తున్నాను లేదా? ఎంజాయ్ చేయమంటున్నాను, మీరు చేస్తలేరు, నేను చేస్తున్నాను. ఏదైతే చెప్తామో అది చేసి ఆచరించేవాడే ఆచార్యుడు. అర్థమైందా? అనంతమైన విశ్వజ్ఞానాన్ని అందించి అనంతుడయ్యాడు. వావ్.
అందరి జీవితాల్లో అపరమైన ఆనందాన్ని నింపి కృష్ణుడే అయ్యాడు. నాకు సిగ్గేస్తుంది. మా అందరి జీవితాలను బాగు చేసి గురువుగా, స్వామిగా గుండెల్లో కొలువైన వారే శ్రీ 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 ఫాదర్ ఆఫ్ మణిమంత్ర డాక్టర్ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. మీ బోధనలు ఆచరణీయం, అనుసరణీయం. కుచేలుడికి శ్రీకృష్ణుడి ద్వారా అదృష్టపరిచినట్లు ఫాదర్ ఆఫ్ మణిమంత్ర డాక్టర్ ఆచార్య అనంతకృష్ణ ద్వారా మేము అందరం ధనవంతులయ్యే అదృష్టాన్ని అందిపుచ్చుకున్నందుకు మీకు మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకోవాలని, మీరు ఎంతోమందికి డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని అందిస్తూ వారి జీవితాలు వెలుగు నింపాలని కోరుకుంటూ మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మణిమంత్ర సభ్యుడు మీ నాగిరెడ్డి, ఎంఎస్, యూరో క్రియేటర్స్, ఏలూరు. వారికి మీరు అందరూ అభినందనలు చెప్పండి. ఎంత చక్కగా రాసుకొచ్చి ఇంత చేసినట్టు. Thank you sir, thank you very much. మీ అభిమానానికి కృతజ్ఞతలు.